అనంతదివ్యశక్తికైయమోఘయోగ సిద్ధి అనన్య సాధ్యరభ్యలం స్వయం ప్రభం గమించు విభత్తులనం సమర్థమౌ ప్రవృత్తితో వరాల నాగదేవియే వరంరి సాగి శుభస్య శీఘ్రమన్న సూక్తి వేగమందు వ్యక్తమై గభస్తి మండల ప్రభుత్రస్కరించు దీప్తితో క్షణ క్షణ ప్రవృద్ధిత ప్రభంజనాయ ప్రపంచ శాంతి జ్యోతికై ప్రచోదనల్ వహించలే కరాళ నాగ రాక్షస ప్రభావమే నించక సమస్త దుర్గ్రహ స్థితులు జయించి మార్చివేయగా

ఘాత రాత మార్చగన్ విఘాతకు వధించగన్ అకాల మృత్యు భీతియున్న అధర్మము లయించగన్మున్ కుతంత్రము దురత్తుని దహించగన్ మహద్ృహత్ సుహృద్ పవిత్ర శక్తికై నుతించే चिलिपेदी वयसुबानी है या